Welcome to Praja Prakasam News. ప్రభుత్వ కాలేజీల్లో చదివే ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు, నోడల్ ఆఫీసర్ నియామకం, తెలుగు అకాడమీ నుంచి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, బ్యాగులు సరఫరా. ఏపీలో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతోంది. తాజాగా ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదివే ఇంటర్ విద్యార్థులకు ప్రభుత్వ శుభ వార్త చెప్పింది. Inter first year, second year విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు పంపిణీ చేయనున్నట్లు ప్రకటించింది.
ప్రభుత్వ కాలేజీలతో పాటు కేజీబీవీలు, ఏపీ మోడల్ స్కూల్, ఏపీ గురుకుల పాఠశాలలు, హైస్కూల్ ప్లస్లలో చదివే విద్యార్థులకు ఉచితంగా టెక్స్ట్ బుక్లు పంపిణీ చేయనున్నారు. సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్టు డైరెక్టర్ను ఈ ఉచిత పాఠ్యపుస్తకాల పంపిణీ పథకానికి నోడల్ ఆఫీసర్గా నియమించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నేడు ఉత్తర్వులు జారీ చేసింది. కాగా టెక్స్ట్ బుక్స్తో పాటు నోట్బుక్లు, బ్యాగ్లను తెలుగు అకాడమీ నుంచి సరఫరా చేయనున్నారు.